ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. కన్యాలగ్నం వాళ్ళకి శుక్రుడు ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఎక్కడ ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేటువంటిది ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. మీకు ఈ VARALA CHANNEL ద్వారా నేను చాలా విషయాలు తెలియజెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. అలాగే జ్యోతిష్యం నేర్చుకోవడానికి చాలామందికి ఉత్సాహంగా కూడా ఉంటున్నారు. ఈ మధ్యకాలంలో నేను కాశీ, నైమిశారణ్యం ఇటువంటి మహాపుణ్యక్షేత్రాలన్నీ కూడా తిరిగి ఎందరో మహానుభావులను దర్శించి వారి యొక్క జీవిత సారాంశాన్ని తెలుసుకుని వారు ఇచ్చినటువంటి అనేక రకాలైనటువంటి సూచనలతోటి జ్యోతిష్యాన్ని చాలా బాగా సులువుగా నేర్చుకోవడానికి 29 పాఠాలు 29 రోజులు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీంట్లో ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా నేర్చుకోవచ్చు. కారణం ఏంటంటే 29 రోజుల్లో అతి సులువుగా అతి చక్కగా మీ ఎదురుగా కూర్చొని చెప్తున్నట్లుగానే ఉండే విధంగా ఆడియోలన్నీ కూడా తయారు చేయడం జరిగింది. కాబట్టి ఏమాత్రం వీలున్నా నేర్చుకోండి. పైగా దీంట్లో 1+1 ఆఫర్ కూడా పెట్టడం జరిగింది. అది కూడా మీకు చాలా చక్కటి అవకాశం. చాలా తక్కువ గురుదక్షిణతోటి మీ అందరికీ నేర్పించాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా 9440989496ని సంప్రదించండి. అదేవిధంగా ఈ కన్యాలగ్నం వాళ్ళకి ధనాధిపతి భాగ్యాధిపతి కూడా శుక్రుడు, శుభుడు. అసలు మొట్టమొదటి కన్యాలగ్నం వాళ్ళకి శుక్రుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభాన్నే ఇస్తాడు. కాబట్టి శుక్రుడు గురించి పెద్దగా కంగారు పడాల్సినటువంటి పని లేదు. అయినప్పటికీ కూడా మనం ఇక్కడ కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ కన్యాలగ్నం వాళ్ళకి లగ్నంలో కనుక శుక్రుడు ఉంటే ఆ శుక్రుడికి రాజభంగ యోగం, నీచభంగ రాజయోగం కలిగినట్లయితే ఆ శుక్రదశ చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది అనమాట. ఈ కన్యాలగ్నం వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఈ కన్యాలగ్నం వాళ్ళకి ద్వితీయంలో కనుక శుక్రుడు ఉంటే మిక్కిలి బాగా ధనవంతుడు అవుతాడనమాట. ఆ శుక్రుడు వచ్చినటువంటి దశ సమయానికి బాగా ధనవంతుడు అవుతాడు. కాకపోతే ఏంటి, ఎక్కువగా మాట్లాడడం జరుగుతుందన్నమాట. ఆ దశలో అక్కర్లేని మాటలు, కావలసినటువంటి మాటలు లేవు, ఒకటి కాదు ఎక్కువగా మాట్లాడుతున్నాడు రా, ఎందుకురా బాబు వాడు చదవని భరించలేము అనేటువంటి పద్ధతిలో అతను ఎక్కువగా మాట్లాడతాడనమాట అన్నెసరీగా. కాబట్టి అది కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. అదేవిధంగా కుటుంబం కూడా చాలా సుఖపడతాడు. భార్య బిడ్డలతోటి తల్లిదండ్రులతోటి కూడా ఆ వ్యక్తి బాగా సుఖపడతాడు.
అదేవిధంగా తృతీయంలో కనుక శుక్రుడు ఉంటే శుక్రదశ చాలా సామాన్యంగా యోగిస్తుంది. అయినప్పటికీ కూడా శుక్రుడు ఈ కన్యాలగ్నం వాళ్ళకి శుభుడు కాబట్టి శుక్రుడికి కాస్తంత పరిహారాలు, లక్ష్మీనారాయణ హోమం కానీ, బొబ్బర్లు దానం చేయడం కానీ, శ్రీ సూక్త పారాయణ చేయడం కానీ, లక్ష్మీదేవిని ఆరాధన చేయడం కానీ ఇటువంటివి చేసుకున్నప్పుడు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా చతుర్థంలో కనుక శుక్రుడు ఉంటే ఈ కన్యాలగ్నం వాళ్ళకి ఆ సమయంలో శుక్రదశలో విశేషమైనటువంటి భూములు, రియల్ ఎస్టేట్, అదేవిధంగా ఇంటి స్థలాలు ఇటువంటివన్నీ కొనడం జరుగుతుంది. అలాగే విద్య కూడా చాలా చక్కటి విద్య రావడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే పంచమంలో కనుక శుక్రుడు ఉంటే కన్యాలగ్నం వాళ్ళకి విశేషమైనటువంటి భోగభాగ్యాలు కలుగుతాయన్నమాట. విశేషంగా కూడా అనేక రకాల సుఖాలు అనుభవిస్తాడు. శుక్రుడు అంటే ఇంచుమించుగా మీకు ఇంద్రుడితో సమానం అన్నమాట. ఇంద్రభోగాలన్నీ ఇచ్చేటువంటి వాడు శుక్రుడే. ఇంద్రభోగాలన్నీ కూడా అనుభవిస్తాడనమాట. ఈ శుక్రదశ చాలా బాగా యోగిస్తుంది పంచమంలో కనుక శుక్రుడు ఎవరికైనా ఉన్నట్లయితే. అలాగే చక్కగా చక్కటైనటువంటి యోగ్యులైనటువంటి పుత్రులు పుడతారనమాట. చక్కటి పుత్రులు పుడతారు. పుత్రోత్సాహము తండ్రికి అన్నట్లుగా చక్కటి బిడ్డలు కూడా పుడతారు. అలాగే షష్టమంలో కనుక శుక్రుడు ఉంటే దీనికి భృగుషట్క దోషం అనేటువంటి ఒక దోషం కూడా ఉంది. కాబట్టి ఈ షష్టంలో ఎవరికైనా ఈ కన్యాలగ్నం వాళ్ళకి శుక్రుడు ఉన్నప్పుడు ఎవరికైనా సరే, ఏ లగ్నం వాళ్ళకైనప్పటికీ కూడా షష్టంలో శుక్రుడు ఉండకూడదు. మనం గతంలో కూడా ఈ భృగుషట్క దోషం గురించి చెప్పాం. అటువంటి వాళ్ళు కనుక ముందే, వివాహానికి ముందే చిన్నతనం నుంచి కూడా ఇంచుమించుగా 15-16 సంవత్సరాల నుంచి వయసు నుంచి కూడా ఆ పిల్లలకి ఆ తల్లిదండ్రులు ఈ జాతకాన్ని కనుక పరిశీలించి ఈ షష్టంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే అది వాళ్ళకి తగినటువంటి పరిహారాలు చేసుకోవడం, వజ్రపు ఉంగరం ధరించడం, అదేవిధంగా బొబ్బర్లు దానం చేస్తూ ఉండడం, శ్రీ సూక్త పారాయణ చేయడం, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురం అనేటువంటి శ్లోకాన్ని బాగా పారాయణ చేయించడం, ఇటువంటివి కనుక చేస్తున్నట్లయితే ఆ శుక్రుడు పెద్దగా ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా ఉంటాడు. అదేవిధంగా కొద్దిగా రుణాలు చేయడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అంచేత ముందుగా గమనించుకున్నట్లయితే దాని నుంచి ఆ సమస్యల నుంచి బయటపడవచ్చు. అలాగే సప్తమంలో కనుక శుక్రుడు ఉంటే యాక్చువల్గా ఏంటంటే సప్తమంలో శుక్రుడు ఉండకూడదు, ఎందుకంటే కారకో భావనాశయ అంటారు. ఎవరికైనప్పటికీ కూడా శుక్రుడు సప్తమంలో ఉన్నప్పటికీ ఇబ్బంది ఉంటుంది. కానీ ఈ కన్యాలగ్నం వాళ్ళకి మాత్రం పెద్దగా ఇబ్బంది లేకుండా ఆ జాతకుడు భాగ్యవంతుడవుతాడు. పరిహారాలు చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా కూడా చక్కటి భార్య లభిస్తుంది. అలాగే అష్టమంలో శుక్రుడు ఉండకూడదు ఈ కన్యాలగ్నం వాళ్ళకి. అలా ఉన్నప్పుడు శుక్రుడికి వాళ్ళు చిన్నతనం నుంచి కూడా పరిహారాలు చేసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క ఆరాధన ఇటువంటివన్నీ కూడా చేసుకున్నట్లయితే వాళ్ళకి బాగుంటుంది. కుటుంబం వృద్ధి ఇబ్బందులు కొన్ని అనేక రకాల ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడడం కూడా ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎంత శుక్రుడికి బాగా చేస్తే వాళ్ళకి అంత బాగా శుక్రుడి వల్ల లాభిస్తుంది. అలాగే భాగ్యంలో కనుక శుక్రుడు ఉంటే భాగ్యం అంటే 9వ స్థానం అనమాట. 9వ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే పిత్రార్జితం బాగుంటుంది. అంటే తన తండ్రికి యొక్క సంపాదన తనకి బాగా కలిసి వస్తుంది. అదేవిధంగా తాను కూడా సంపాదించగలడు. జాతకంలో చాలా అనేక రకాలుగా భోగభాగ్యాలని కూడా, ఇంద్రభోగభాగ్యాలని కూడా అనుభవిస్తాడు. అలాగే దశమంలో శుక్రుడు ఉంటే, అంటే రాజ్యస్థానం అంటారు దీన్నే, కర్మస్థానం, రాజ్యస్థానం. దశమం అంటే 10వ స్థానం. ఇందులో కనుక ఈ శుక్రుడు కనుక ఉన్నట్లయితే ఈ జాతకుడికి తప్పనిసరిగా రాజయోగం కలుగుతుందన్నమాట. అంటే జాతకుడు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతాడు. మంచి మంచి సన్మానాలు, సత్కారాలు, విశేషమైనటువంటి పేరు ప్రతిష్టలు, భూ సంపాదన అన్నీ కూడా ఉంటాయన్నమాట. అదేవిధంగా చక్కటి ఉద్యోగం కూడా వస్తుందన్నమాట. ఏకాదశి మందు కనుక ఉన్నట్లయితే, అంటే 11వ స్థానంలో కనుక శుక్రుడు ఉంటే చాలా న్యాయమైనటువంటి విశేషంగా డబ్బు సంపాదిస్తాడు. ఈ సంపాదనలో కూడా చాలామందికి, కొంతమందికి ఇష్టం ఉండదు. అన్యాయ సంపాదన, న్యాయ సంపాదన అని రెండు రకాలు ఉంటాయి. అందులో వీళ్ళు మంచిగా న్యాయమైనటువంటి సంపాదన, విశేషమైనటువంటి ధన సంపాదన ఉంటుందన్నమాట. అలాగే ద్వాదశంలో కనుక శుక్రుడు ఉన్నట్లయితే ఇది కొద్దిగా యోగించదు. ద్వాదశంలో శుక్రుడు ఖర్చు పెట్టిస్తాడనమాట. అంటే ఏదో ఒక రకంగా ఆడవాళ్ల కోసం ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అంటే ఒక భార్యతో విడిపోవడం కానీ, కోర్టు గొడవల్లో కానీ, లేకపోతే అమ్మాయికి ఏదో రకమైన ఖర్చులు పెట్టడం కానీ, ఎవరైనా ఒక స్త్రీ ఇతన్ని ఇబ్బంది పెట్టి అనేక రకాల ఇరుకుల్లో పెట్టేసి డబ్బులు ఇమ్మని అడగడం కానీ, ఇటువంటివి కూడా ఉంటాయి. అలాగే ఎవరైనా కనుక ఎప్పుడైనా మీ జాతకాల్లో, మీ మీ జాతకాల్లో, మీ పిల్లల జాతకాల్లో కూడా శుక్రుడు కనుక ద్వాదశంలో ఉన్నాడు అని మీరు గమనించినట్లయితే ఆ యొక్క శుక్రదశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏదో ఒక స్త్రీ వల్ల అతను ధనాన్ని కొన్ని లక్షల వరకు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళు ముందుగానే గమనించి ఆ శుక్రుడికి తగిన పరిహారాలు, శుక్రుడికి జపం చేయించుకోవడం, శుక్రుడికి దానాలు చేయడం, శుక్రుడికి హోమం చేయడం, లక్ష్మీనారాయణ హోమం, ఇటువంటి లక్ష్మీ హోమం, ఇటువంటివి ఏవైనా ఆ జాతకాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ సిద్ధాంతులు ఇంటి పురోహితుడిని సంప్రదించాలి. అలాగే ఇంటి పురోహితుడిని కూడా సంప్రదించి అలా చేసుకున్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా ఈ యొక్క ఇబ్బందులు ఉండవు. ముఖ్యంగానే ముందుగానే తెలుసుకున్నట్లయితే ఒక స్త్రీ వల్ల, ఆవిడ ఎవరైనా కావచ్చు, భార్య కావచ్చు, అత్తగారు కావచ్చు, లేకపోతే తల్లి కావచ్చు ఒక్కొక్కసారి. అంచేత ఆ ఖర్చు ఉదాహరణకు హాస్పిటల్ కోసం ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది అనుకోండి, చాలా పెద్ద మొత్తంలో వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి ఆ తల్లిగారికి సేవ చేసుకోవడం, ముందు నుంచి కూడా తల్లికి సేవ చేయాలన్నమాట. ఎప్పుడైతే స్త్రీ ద్వారా వెళ్తుందనేటువంటి అనుమానం వచ్చినప్పుడు తల్లికి సేవ చేసుకోవడం, భార్యను చక్కగా ప్రేమించడం, భార్యను చక్కగా అభిమానంగా చూసుకోవడం. ఎందుకంటే శుక్రుడు అంటేనే భార్య, ఆడవాళ్ళకి భర్త, మగవాడికి భార్య. అంచేత ఇటువంటివి కనుక చేసుకున్నప్పుడు ఆ యొక్క ఖర్చులు తగ్గిపోతాయి, విశేషమైనటువంటి ఖర్చులు అయిపోతాయి, మామూలుగా కాదనమాట.
లక్షల్లోనూ కోట్లలోనూ అయిపోతాయి అన్నమాట వాళ్ళ యొక్క కెపాసిటీని బట్టి. అంచేత ఆ విధంగా పరిహారాలు చేసుకుని లక్ష్మీనారాయణ హోమం చేసుకుని శుక్రగ్రహానికి జపం అటువంటివి చేయించుకుంటూ ఉన్నట్లయితే అనేక రకాలుగా వాళ్ళు బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే చిన్నవాళ్ళైతే కొంతమంది లక్ష్మీ దేవాలయాలు కూడా నిర్మించవచ్చు అనమాట. లక్ష్మీదేవి గుడి కట్టించడం అటువంటివి కూడా చేయొచ్చు. అదేవిధంగా శుక్రవారం శుక్రవారం ఆడవాళ్ళకి ఏదైనా దానాలు చేయడం, చీరలు పంచిపెట్టడం, రవికల గుడ్లు పంచిపెట్టడం ఇలాంటివి కూడా చేసినట్లయితే వాళ్ళకి ఆ యొక్క ఖర్చు తగ్గుతుంది, ఫలితం దొరుకుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496. మళ్ళా ఇంకొక సబ్జెక్ట్ తోటి మనం ముందుకు వెళదాం. శుభం.